రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ రూరల్ తహసీల్దార్ ఆఫీసుల్లో పలు రకాల సర్టిఫికెట్ల కోసం దరఖాస్తుదారులు ఇబ్బందులు పడుతున్నారు. సర్వర్ ఎర్రర్తో సర్టిఫికెట్ల మంజూరులో జాప్యం అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం పథకానికి యువత నుంచి మంచి స్పందన లభిస్తుంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు వేల సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయి. తాజాగా మార్చి 28వ రోజు వరకు రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ రూరల్ మండలాల నుంచి యువత పెద్ద ఎత్తున మీసేవ కేంద్రాల్లో క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్ల కోసం అప్లై చేసుకున్నారు. అయితే తహసీల్దార్ కార్యాలయాల్లో మాత్రం సాంకేతిక సమస్యల కారణంగా దరఖాస్తుల ఆన్లైన్ ప్రక్రియ ఆలస్యమవుతుందని అధికారులు చెబుతున్నారు. కాగా సర్టిఫికెట్లు త్వరగా ఆన్లైన్ చేసి తమకు అందేలా చూడాలని యువకులు కోరుతున్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే రాజీవ్ యువ వికాసం అనే పథకం కొత్తగా ఏదైతే తీసుకొచ్చిందో దాని గురించి యువకులంతా కలిసి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు అప్లై చేసుకుంటూ ఆఫీసుల చుట్టూ చాలా వరకు తిరుగుతున్నారు. ప్రాక్టికల్గా ఇక్కడికి వచ్చేసినాక ఆఫీసుల చుట్టూ తిరగడమే తప్ప అప్లికేషన్లు మాత్రం రావట్లేదు. ఒక్కొక్క అప్లికేషన్ చేయాలి అంటే 15 నుండి 20 నిమిషాలు పడుతుంది. దీని గురించి ప్రభుత్వమే కానీ అధికారులే కానీ తక్షణమే దీని గురించి చర్య తీసుకొని ఇక్కడ ఉన్న యువకులందరికీ కూడా మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అంతేకాకుండా క్యాష్లు ఇన్కమ్లు తొందరగా వచ్చేటట్టు చూసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ ఈ టైం కూడా ఈ ఏదైతే రాజీవ్ యువ వికాసం అనే పథకం గడువు ముగియడానికి టైం దగ్గర పడ్డది కాబట్టి దీనికి మళ్ళీ టైం అనేది పెంచాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాను.